ఎంతమందికి చికెన్ పకోడీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఏం లేదు, నేను హాఫ్ కిలో చికెన్ తీసుకొని దానికి ఉన్న బోన్స్ తీసేసానండి. వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కారము, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అదేవిధంగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 1.5 table spoon cornflour, 1 table spoon బియ్యం పిండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండే లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. నేను 2 అవర్స్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆఫ్టర్ చూపిస్తున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాక బాగా మరిగిన తర్వాత దాన్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకున్నట్లయితే టేస్టీ టేస్టీ క్రంచీ అండ్ లోపల చాలా సాఫ్ట్గా ఉండే చికెన్ పకోడీ అనేది రెడీ అవుతుందండి. నిజంగా చాలా చాలా బాగుంది. నేను వేసిన ఫస్ట్ వాయికే మా పిల్లలు మా ఆయన తినేస్తారు. నెక్స్ట్ అయితే ఎప్పుడు వేస్తారని చూసారు, బట్ వీడియో కోసం అయితే నేను ఉంచమని చెప్పాను. ఫైనల్గా కరివేపాకు ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా వేయించుకొని ఫైనల్గా మనం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని అక్కడక్కడ ఆనియన్స్, పచ్చిమిరపకాయ కొరుక్కొని తింటే ఉంటుందండి టేస్టు. నిజంగా చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.